పట్టుకొచ్చేదేనా మీ అమ్మని మళ్ళా?
నాకు ఈడ స్వేచ్ఛ లేదు మా. కూలిదానిలాగా పొద్దున్న లేచిన నుంచి కసులు నూక్కుంటా, బండలు తుడుచుకుంటా, వంట చేసుకుంటా, బట్టలు పిండుకుంటా, ఆరేసుకుంటా.
తప్పదు కదా, ఏ ఆడపిల్లకి ఆ కష్టం తప్పదు కదా.
అందుకే నాకు ఈ లైఫ్ వద్దు.
మరి ఏంది కావాలా?
ఇంట్లో తిని పండుకొని లేట్ లేసి, అమ్మా ఈ కూర బాలే, అమ్మా ఇదేం బాలే.
అబ్బా.
ఆ లైఫే బాగుంది, ఇప్పుడు తెలుస్తుంది నాకు. కష్టంగా ఉందమ్మా లైఫ్, లీడ్ చేయలేకపోతున్నా, అలుపు వస్తుంది, అలసట వస్తుంది. పొద్దున్న లేచిన నుంచి ఏదో బాధమ్మా.
నేనున్నా బా నీకు.
నాకు ఎవ్వరు లేరు మా, అట్టంటోళ్ళంతా అబద్ధమే, అబద్ధమే మా ఊరికే. ఇందాక కాళ్ళకి రాపిచ్చుకొని వేస్తే నా కాళ్ళకి నేనే పూసుకున్నా.
నేను పోయలేనా నీ కాళ్ళకి ఇప్పుడు?
నాకు ఎవరు ఉన్నారు మా?
నేను పోయలేనా నీ కాళ్ళకి?
ఇందాక అన్నం తిని అమ్మ రెండు గిన్నెలు.
కాళ్ళు ఏళ్ళు ఇగ్గలే నీకు నేను?
ఓ, నేను ఇగ్గుతున్నానని ఒకటి పట్టుకున్నాను.
అవులేమా, అన్నీ చెప్పుమా.
అమ్మ, నాకు మళ్ళీ.
మరి మా అమ్మ నాకు ఇంత బాగా పూస్తుండే మళ్ళా.
పో.
మరి నువ్వు పో.
అడిగే పో, నేను పోతే నీకు.
అంత సీన్ లేదు. దేవదాస్ సార్ ఈడ. మేడం, నాకు ఎన్ని డాబాలు లేవు, మిర్చి డాబాలు లేవా, సంద డాబాలు లేవా?
నాకు ఎంతమంది ఫ్యాన్స్ లేరు.
బార్ వేస్తా, బార్ మందు
నాకు ఎంతమంది మా ఫాలోవర్స్ లేరు. అక్క మా ఇంటికి రా, మా ఇంటికి రా అంటారు.
పో మళ్ళా, మీ వాళ్ళ ఇంటికి పిలిస్తే. ఎన్నాళ్ళు పెడతారు అన్నం మీ ఫాలోవర్స్? ఎన్నాళ్ళు పెడతారు?
పనికి మాలినోడా.
ఆపితే బాగుంటుంది.
అమ్మా, ఈ లైఫ్ వద్దమ్మా నాకు, ఈ పనికి మాలినోడు అస్సలకే వద్దమ్మా.
అవులేమా ఉమ్మా.
మిస్ అయిపోతున్నా.
పాట పెడితే అమ్మకి, పాట పెడితే అయిపోయింది అమ్మకి.
వీడియో తీస్తలేవు కదా.
నీ ఫేస్కి వీడు.
మమ్మల్ని ఎట్ట తీస్తారులే అబ్బా, మేము బీదోళ్ళంగా.
మువ్వల నవ్వకల ముద్ద మందారమా.
నీకెందుకు వల్ల?
కనీసం డబ్బులు సంపాదించుకుందామంటే యా మార్గం లేకుండా అయిపోయింది.
నీకు అవసరమా వల్ల?
ఒక్కరు కూడా ఢీ జోడీలో పిలుచుకోకుండా నన్ను అంత బాగా
బిగ్ బాస్కి పిలుస్తారులే ఈసారి 9, 10.
అంత బాగా.
ఈసారి నిన్ను కాదు, బిగ్ బాస్కి పిలిస్తే ఏం చెప్తావా?
నిన్ను వదిలి నేను పోలేను నాయనా. నేను పోను.
ఏ?
అట్లా నాకు నువ్వు లేనిది నేను ఉండను, నేను ఉండలేను.
యాటి నుంచి వస్తుంది అది? గొంతులో వస్తుందే, పైనుంచి వస్తుందే?
ఎక్కడి నుంచి అన్నా అనుకో, నాకు నీ మీద ప్రేమ లేదు, కానీ నువ్వు లేకుండా నేను ఉండలేను.
ఛ, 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 ఛ. ఇది ఎక్కడ న్యాయం రా బాబు?
ఇది అదొక రకమే లవ్వురా బాబు.
నీకు లవ్ బాబు? ఏలిగ్రా బాబు.
బా నాకు అబ్బా, నడుములు వస్తున్నాయి.
నాకు వస్తున్నాయి, మళ్ళీ నేనే ఎవరితో చెప్పుకోవాలా? రీల్స్ తీద్దాం అంటే రీల్స్ తీయవు.
నాకు
ఎంత మర్యాద చేస్తావు బా నాకు నువ్వు. ఎక్కడ దొరికినావు బా, నా దేవత బా నువ్వు, నా గుండెకాయ బా నువ్వు.
నటించి జీవించద్దు.
అంత సీన్ లేదు, ఎవడన్నా జీవిస్తాడా నటించమంటే నీ అమ్మ.
నువ్వు ఏంది సాంగ్స్ పెడుతున్నావా, వీడియో తీస్తున్నావా?
ఒరి నీ అమ్మ, నా ఏదో రీల్స్ చూస్తున్నాను, మెసేజ్ రిక్వెస్ట్ చూస్తున్నాను.
కాదు బా. అబ్బా, ప్లాన్ గీసినాయి, ప్లాన్ గీసినారు. ఫస్ట్
గ్యాస్ అది వాడు టోకెన్ గ్యాస్ 100 రూపాయలకి కారు, 99 రూపాయలకి కారు.
అట్లా ఫస్ట్లోనే మోసం చేయాలనుకుంటే మనము మనకి ఎన్ని ప్రమోషన్లు వచ్చినాయి, మన కాడ డబ్బులు లేకున్నా, డబ్బులు లేకపోయిన పరిస్థితిలో కూడా మనకి 7,000 8,000 ఇస్తున్నారు కదా.
అబ్బా కరెక్ట్.
ఏం ప్రమోషన్?
నా కొడుకులు అంతా. కానీ నువ్వు బాగా కష్టపడతావు బా వీడియోల్లో కదా.
ఆహా, బెట్టింగ్ యాప్లలో యాప్లు చేసింటారు చూడు, హైదరాబాద్లో ఎంతమంది బెట్టింగ్ యాప్లు చేసినారు, ఎంతమంది ప్రమోషన్ చేసినారు, వాళ్ళ ఫాలోవర్స్ చూడు మిలియన్స్, 300Kలు 400Kలు ఉంటాయి.
మరి
మన చూడు, మనం ఏం ఒక్క ప్రమోషన్. నాకు నా గోల్ ఏమంటే తొందర మిలియన్స్ కావాలని.
మళ్ళా మళ్ళా తీయకుండా రావాలంటే ఎట్లా వస్తారు నీకు? మంచి మంచి కంటెంట్ ఇస్తే వాడు వస్తారు వాళ్ళే.
బా వీడియో తీస్తున్నావా? ఇప్పుడు తీస్తున్నా.
ఏ మాట్లాడు.
నిజం చెప్పు.
తీస్తున్నా.
అలా గాయస్, నా గాయస్కి ఎట్లా తెలుస్తుంది వీడియో పెట్టకు?
నిజం గైస్.
ఏడ తీస్తున్నావే? ఎంతసేపు అన్న చేసినావు? పోస్ట్ చెయ్యొద్దు బంగారు.
చేస్తా బంగారు.